Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం గనక పరిశీలిస్తే ఏటా మనకు ఉద్యోగాల మరి భర్తీ అనేది చేస్తారంట, జాబ్ క్యాలెండర్ ఇస్తారంట. 2 వారాల్లో మరి ఉద్యోగ క్యాలెండర్ అయితే ఇస్తాము. స్పష్టంగా నోటిఫికేషన్లు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి, ఫలితాల తేదీలు కూడా ఉంటాయి. అంటే పరీక్ష అయిపోయిన తర్వాత ఏ తేదీన ఫలితం రాబోతుంది అలా కూడా మేము ఫిక్స్ చేస్తాము. షెడ్యూల్ ప్రకారమే మరి గ్రూప్ 2 నిర్వహణ అయితే ఉంటుంది. ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అంటే మనకు మీరు చూడొచ్చు డీఎస్సీ ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ మనకు ఈరోజు మనకు ఈ నెల 18 నుంచి 31 వరకు అనుకుంటా. చలో దాని తర్వాత మళ్ళీ గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా 7, 8 తేదీలలో ఆగస్టు నెలలో ఉండబోతుంది. దీంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు అన్నట్లుగా మరి చాలా క్లియర్ గా చాలా స్పష్టంగా మరి ప్రభుత్వం చెప్తున్నటువంటి దృశ్యం అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు చెప్తున్న ఏంటంటే మేము జాబ్ క్యాలెండర్ అయితే ఇస్తాము. మరి టీజీపీఎస్సీ భర్తీ చేసేటటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలతో పాటు మరి గురుకులాలు కానీ పోలీసు, వైద్య నియామక బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటినీ ఇందులోనే పొందుపరచనున్నదనమాట. అదే జాబ్ క్యాలెండర్ లో మొత్తము ఈ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తారంట. ఉద్యోగ క్యాలెండర్ విడుదలపై నిర్ణయం తీసుకోనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. ముసాయిదా నోటిఫికేషన్ సిద్ధం చేశారంట. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారము ఉద్యోగ ప్రకటనలు వెలువరించేందుకు మరి ప్రభుత్వ విభాగాలు ఎప్పటికప్పుడు ఖాళీల్ని గుర్తించాలని టీజీపీఎస్సీ అన్ని విభాగాలకు లేఖలు రాసింది. ప్రామాణిక ముసాయిదా ఉద్యోగ నోటిఫికేషన్ మరి సిద్ధం చేసినట్లుగా ఇక్కడ చెప్తున్నారు వీళ్ళు. అయితే ప్రభుత్వ విభాగాధిపతులు మరి నియామక బోర్డుల నుంచి మరి అవసరమైనటువంటి ప్రతిపాదనలు స్వీకరించి మరి తుదిరూపు తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిని పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. రానున్న 3 ఏళ్లలో పదవీ విరమణ చేయనున్నటువంటి వారితో ఏర్పడేటటువంటి ఖాళీలను కూడా గుర్తించాలి. అసలు ఖాళీల సంఖ్యతో ప్రమేయం లేకుండా ప్రతి ఏటా గ్రూప్ 1 కానీ 2, 3, 4 సర్వీసుల ఉద్యోగాల నోటిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఉద్యోగార్థులు, నిరుద్యోగులు మరి తమ భవిష్యత్తును నిర్ణయించుకునేందుకు ఉపయోగపడేలా మరి క్యాలెండర్ ఉండాలి అని సీఎం ఆదేశించినట్లు సమాచారం. అయితే యూపీఎస్సీ తరహాలో దీన్ని స్టడీ చేసి ఒక కొలిక్కి తీసుకురావాలి. త్వరలోనే మరి ఏటా మరి ఉద్యోగ నోటిఫికేషన్ జారీకి ఉత్తర్వులు జారీ కానున్నాయి. రాష్ట్ర జాబ్ క్యాలెండర్ రూపకల్పన కార్యాచరణలో మరి టీజీపీఎస్సీ ప్రధాన భూమిక పోషించింది. ఇందులో ప్రతి ఏ నెలలో ఏ నోటిఫికేషన్ ఇస్తారు అనేది కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తారంట. రైట్, ఏ నెలలో ఏ పరీక్షలు జరుగుతాయి, నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందన్న అంశాలపై స్పష్టమైనటువంటి గడువు ఉంటుంది. ఆ గడువులోగా మరి ఉద్యోగ నియామకాలు పూర్తవుతాయి. న్యాయ వివాదాలు తలెత్తకుండా సర్వీసు నిబంధనలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం కానీ, ఉద్యోగాల గుర్తింపు, ఉద్యోగాల ఖాళీల గుర్తింపు కానీ ప్రభుత్వం నుంచి అనుమతులన్నీ కూడా వేగంగా లభించేలా కార్యాచరణ సిద్ధమైందని చెప్పేసి సీఎంఓ వర్గాలు అయితే పేర్కొన్నాయన్నమాట. మరోవైపు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు త్వరలోనే విడుదల కానున్నాయి. అలానే గ్రూప్ 2 పరీక్షను షెడ్యూల్ ప్రకారం ఆగస్టులో పూర్తి చేసేందుకు సర్కారు అయితే సమాయత్తమవుతుంది. అన్ని పరీక్షలు మరి మనకు ఈ రోజు నుంచి గమనిస్తే కనుక, అంటే రేపు సిపి గెట్ ఉన్నది అనుకుంటా, ఆ సిపి గెట్ ఎగ్జామ్ నుంచి స్టార్ట్ చేస్తే మొన్న డిఏఓ కూడా, ఇప్పుడు డిఏఓ ఎగ్జామ్స్ రాస్తున్నారు ఆల్రెడీ, ఎస్డబ్ల్యూఓ రాసిర్రు, డిఏఓ రాసిర్రు, సిపి గెట్ రాసి, డిఎస్సి రాసి, దాని తర్వాత గ్రూప్ 2 ఇవన్నీ పరీక్షలు వరుసగా రాయాల్సిందే. ఒక నెల రోజుల పాటు పరీక్షలు మీకు ఉంటాయి అన్నట్టు. 2 వారాల్లో జాబ్ క్యాలెండర్ అయితే ఇస్తాము. 6 నెలల్లో జెట్ స్పీడ్ లో రిక్రూట్మెంట్ చేశారంట ప్రభుత్వం. సో ఒక రకమైనటువంటి పత్రికలు కూడా ఒక అంటే ప్రభుత్వానికి కొన్ని అనుకూలంగా రాస్తున్నాయి, కొన్ని వ్యతిరేకంగా రాస్తున్నాయి. ఇక్కడ మీరు గమనించాలి, ఇక నేను అది చెప్పలేను, ఓకేనా. 2 వారాల్లో జాబ్ క్యాలెండర్, ఇక షెడ్యూల్ పై మరి షెడ్యూల్ ప్రకారము పరీక్షల నిర్వహణ ఉంటుంది. ఇప్పటికే కసరత్తు పూర్తి చేసినటువంటి సర్కారు సీఎం సూచనలతో తుది మెరుగులు, షెడ్యూల్ ప్రకారమే ఆగస్టులో గ్రూప్ 2 అయితే ఉండనున్నదనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. 10 ఏళ్లు అధికారంలో ఉండి నిరుద్యోగులకు ఏం చేశారు మీరు అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై MLC Balmoori Venkat and Shivasena Reddy fire అవుతున్నారు. ఇక్కడ మోతీలాల్ ను రెచ్చగొట్టే మరి దీక్ష చేయిస్తున్నారని, రెచ్చగొట్టి దీక్ష చేస్తున్నారని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు అనమాట. సో ప్రబలిక మరణానికి హరీష్ రావు మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి వెంకట్ సార్ ఇక్కడ మీడియా ముఖంగా మరి నిరుద్యోగులకు ఏం చేశారని చెప్పేసి బీఆర్ఎస్ ని అడుగుతున్నటువంటి సందర్భం. రైట్, 25,036 మంది ఎస్జిటిలు అయితే బదిలీ అయినారు రాష్ట్ర వ్యాప్తంగా. రంగారెడ్డి జిల్లా మినహా, సో రంగారెడ్డి ఒక్కటి కాలేదండి, మిగిలిన 32 జిల్లాల్లో మొత్తం 25,036 మంది ప్రభుత్వ ఉపాధ్యాయ బదిలీలు ఉత్తర్వులు మరి అందుకున్నారనమాట. ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేసేటటువంటి సెకండరీ గ్రేడ్ టీచర్లను మరి బదిలీ చేస్తూ ఆదివారం రాత్రి పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. అయితే దీంట్లో ప్రధానంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, కొత్త టీచర్లు వచ్చే అవకాశం వచ్చే వరకు వారు పాత స్థానాల్లోనే కొనసాగాల్సి ఉంటుంది. ఈ నెల 18 నుంచి ఆగస్టు 5 వరకు మరి డిఎస్సి జరగనున్నది. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించనుండడంతో కొద్ది రోజుల్లోనే ఫలితాలు ఇవ్వచ్చు అంట. కొద్ది రోజుల్లోనే ఫలితాలు ఇవ్వచ్చు, ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి. ఆ తర్వాత ధ్రువపత్రాల పరిశీలన కూడా తదుపరి ప్రక్రియలు పూర్తి కావాలి. సెప్టెంబర్ నెలాఖరులోగా లేదా అక్టోబర్లో 6,500 మంది కొత్త టీచర్లు నియమితులు అయ్యేటటువంటి అవకాశం ఉంది. బదిలీ అయినా తమ స్థానాల్లోనే మరి ఇతర ఉపాధ్యాయులు రాని వారు మరి అప్పటి వరకు మరి ఇప్పుడు పనిచేస్తున్న పాఠశాలల్లోనే కొనసాగాల్సి ఉంటుంది అన్నట్టు క్లియర్ కట్ గా చెప్పారు. సారీ అండి, డీఎస్సీ ఎగ్జామ్స్ నేను మరి 31 వరకు అని చెప్పాను, కాదు ఆగస్టు 5 వరకు షెడ్యూల్ ఉన్నది. 6వ తారీఖు ఒక్కరోజు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ 7వ తారీఖు 8వ తారీఖు గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉన్నది. రైట్, నెక్స్ట్ చూద్దాం. నీట్ ర్యాంకులు మారాయండి. సో వీళ్ళు మళ్ళీ టెస్ట్ పెట్టారు. రెండోసారి పరీక్షతో సవరించిన ఫలితాల్లో అనేక మందికి మరి మెరుగుపడినటువంటి ర్యాంకులు మరి ఇక్కడ చూడొచ్చు. ఇంత ముందుకు 167 ఉంటే ఇప్పుడు 159 వచ్చిందంటే ర్యాంకు. సో మళ్ళీ ర్యాంకులు అయితే మారిపోయాయి నీట్ ఎగ్జామ్ కి సంబంధించి. నెక్స్ట్ చూద్దాం. సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ ఫలితాలు మరి విడుదలయ్యాయి అన్నమాట. సో నిన్న విడుదలైనవి చెక్ చేసుకోండి, వెబ్సైట్ ఇచ్చారు. 14,430 మంది అభ్యర్థులు మెయిన్స్ కు క్వాలిఫై అయినారనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నిరుద్యోగుల లైట్ తీసుకో, నాడు రోడెక్కించి నేడు గప్చుప్పు. మరి ఆ విద్యార్థుల జీవితాలతో కాంగ్రెస్ రాజకీయాలు, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలకు పాతర నిలదీస్తున్నటువంటి నిరుద్యోగులు. రైట్, మోతీలాల్ నిర్బంధంలో మోతీలాల్ గాంధీలో భారీగా పోలీసుల మోహరింపు, 8వ రోజుకు చేరినటువంటి ఆమరణ నిరాహార దీక్ష. సో నిజంగా అన్న చాలా గ్రేట్, అంత గట్స్ కూడా ఉండాలి. మనం ఒక్కరోజు మరి అన్నం తినలేకుండా ఉండలేము. అలాంటిది అన్న 8 రోజులు మరి అన్న పానీయాలు అసలు ముట్టకుండా దీక్ష చేస్తుందంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా గట్స్ ఉండాలి. నిరుద్యోగులందరి కోసము 30 లక్షల మంది బాగుపడాలని చెప్పేసి చేస్తుండు. నిరుద్యోగుల డిమాండ్ ఉంది చూడండి, ఎవరు ఎప్పటి నుంచి ఇక్కడ ఇచ్చారు మొత్తం. కాంగ్రెస్ ఏం చేసిందంటే, సో ప్రస్తుత స్పందన ఏంది, సో గ్రూప్ 1 1:100 నిష్పత్తి పైన గప్చుప్పు, గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, భర్తీ చేస్తామనేటటువంటి స్పందన. ఓకే, పోస్టులు పెంచుతామనే స్పందన. సో గ్రూప్ 3లో 3000 పోస్టులు ఇప్పుడు కుదర, తర్వాత చూద్దాము. డిఎస్సి వాయిదా పోస్టులు పెంచాలి, ఖాళీలను భర్తీ చేస్తాం. రైట్, జీవో 46 రద్దు చేయాలి. సో రకరకాలైనటువంటి మరి హామీలు అయితే ఇక్కడ ఇచ్చిర్రు, కానీ వాటన్నిటికి ఎలాంటి స్పందన లేదని చెప్పవచ్చు. డిగ్రీ లెక్చరర్ సారీ అండి, డిగ్రీ గెస్ట్ లెక్చరర్లకు మరి 50,000 వేతనం ఇవ్వాలని చెప్పేసి నిన్న వీళ్ళు మరి సెక్రటేరియట్ ముట్టడికి అయితే ప్రయత్నం అయితే చేశారనమాట. సిఎస్ వీళ్ళతో చర్చలు జరిపించారు. రైట్, డిగ్రీ గెస్ట్ లెక్చరర్లకు 50,000 వేతనం ఇవ్వాలి ఖచ్చితంగా అన్నట్లుగా వీళ్ళు పోరాటం అయితే చేస్తున్నారు అనమాట. మరి గ్రూప్స్ లో పోస్టులు పెంచాలి, డిఎస్సి వాయిదా వేయాలి, మరి పోస్టులు పెంచాలని చెప్పేసి నల్గొండ మరి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మంత్రి కోమటిరెడ్డిని మరి నిరుద్యోగులు అక్కడ ప్రశ్నిస్తున్నటువంటి సన్నివేశం కూడా నిన్న మనం సోషల్ మీడియాలో కూడా చూసాము. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.